Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఆఫ్టర్ యాక్షన్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నానండి. సో ఎందుకు డైలీ చేయలేదు, ఈరోజు చేశాను అంటే ప్రైస్ చాలా మంచిగా పెరిగిందండి. సో ఆ ఇన్ఫర్మేషన్ని నేను మీకు తెలియచేద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేటు 10వ తేదీ అండ్ ఆగస్ట్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ తీసుకుంటే గనక హైయెస్ట్ ప్రైస్ 700 రూపాయలండి. ఆ తర్వాత 680 అండ్ 670, 660, 650 అండ్ 645 అండ్ 630 రూపాయలు. సో ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. అండ్ A1 క్వాలిటీలు స్టేకింగ్ అయి ఉండి ఆఫ్ కలర్ ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా 500 రూపాయల నుంచి 650 రూపాయల వరకు ఈ మిడిల్ ప్రైజెస్ నడుస్తున్నాయండి. అండ్ మీరు గమనించగలరు, ఆఫ్ కలర్ ఉండాలి అండ్ స్టేకింగ్ అండ్ A1 క్వాలిటీలు ఉంటే మాత్రమే ఈ ప్రైజెస్ వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక 400, 450, 500 ఈ మిడిల్ ప్రైజెస్ నడుస్తున్నాయి. ఇక థర్డ్ క్వాలిటీ వచ్చేసి 200 రూపాయల నుంచి 400 రూపాయల వరకు నడుస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information. And ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. సో ఇది మీరు గమనించగలరు. అనంతపురంలో దాదాపుగా 30 మండీలు ఉన్నాయి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 2 లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో అనంతపురంలో అయితే వర్షాలు గత 4-5 రోజుల నుంచి కంటిన్యూగా పడుతూనే ఉన్నాయండి. సో ఇది కూడా మీరు గమనించగలరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ రైన్ ఇన్ఫర్మేషన్ టోటల్గా ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. And thank you for watching this video.